నమస్కారం, గోల్డ్ ప్రియులకు స్వాగతం. గోల్డ్ ప్రియులారా, సిద్ధంగా ఉన్నారా? మధ్యాహ్నం బంగారం, వెండి ధరల్లో భారీ ట్విస్ట్. ఈరోజు రేట్లు చూస్తే మీరు షాక్ అవుతారు. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్ట్ కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్రతిరోజు అప్డేట్ కోసం తప్పకుండా లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank you so much. బంగారము, వెండి ధరలు మధ్యాహ్న సమయంలోనే షాక్. ఎవరూ ఊహించిన రేట్లు వచ్చేశాయి. వివరాల్లోకి వెళ్దాం. 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు అక్షరాల 1,23,170 రూపాయలు. 22 క్యారెట్లు 10 గ్రాములు 1,12,900 రూపాయలు. 18 క్యారెట్లు 10 గ్రాములు 92,380 రూపాయలు. ఒక్కొక్క గ్రామ్ చూస్తే 24 క్యారెట్ బంగారం 1 గ్రామ్ 12,317 రూపాయలు. 22 క్యారెట్ల బంగారం 1 గ్రామ్ 11,290 రూపాయలు. గత 10 రోజుల నుండి వెండి ధరల్లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. గత 10 రోజుల్లో వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మీరు వాటిని విశ్లేషణ చేసుకుని దానికి తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోండి. నవంబర్ 3వ తారీఖున అంటే ఈరోజు కేజీ వెండి ధర హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఈ ధరలు 1,68,000 రూపాయలు. నవంబర్ 2వ తారీఖున 1,66,000 రూపాయలు. నవంబర్ 1వ తారీఖున 1,66,000 రూపాయలు. అక్టోబర్ 31వ తారీఖున 1,65,000 రూపాయలు. అక్టోబర్ 30వ తారీఖున 1,65,000 రూపాయలు. అక్టోబర్ 29వ తారీఖున 1,66,000 రూపాయలు. అక్టోబర్ 28వ తారీఖున 1,65,000 రూపాయలు. అక్టోబర్ 27వ తారీఖున 1,70,000 రూపాయలు. అక్టోబర్ 26వ తారీఖున 1,70,000 రూపాయలు. అక్టోబర్ 25వ తారీఖున 1,70,000 రూపాయలు. గత వారంతో పోలిస్తే ఇప్పుడు వెండి ధరలు భారీగా తగ్గాయి. Thank you.